హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. తిన్నారా ఫ్రెండ్స్? పడుకున్నారా? ఇగో మేమైతే ఇప్పుడే తిన్నాం ఫ్రెండ్స్. చూడండి మా పిల్లగాడు వాడు పడుకోమంటే ఇగో ఎట్లా పడుకుంటుంది రా. మమ్మల్ని పడుకొని ఇస్తలే, ఈడనే పడుకుంటుంది అట బెడ్షీట్లో. మెత్తగా ఉంది కదా బెడ్షీట్, బ్లాంకెట్, ఈడ వండుకుంటుంది అంట. చూడండి ఇగో ఇక మా పెద్దక్క వండుకుంది. పెద్దక్క పక్కకు నేను వండుకుంటా అని చెప్పేసి పడుకుంది. ఎట్లా తిరుగుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎలా పడుకుందో. మా చిన్నోడేమో సోఫా పైన పడుకుండు, మా చిన్న అక్కనేమో ఆడ పడుకుంది వెనకాల, ఇక పెద్ద అక్క ఈడ పడుకుంది. ఇంకా మా పిల్లగాడేమో మధ్యలో ఉన్నాడు. మేము ఈడ వండుకోవాలి మరి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేస్తాడు మా పిల్లగాడు. అన్నం తినమంటే మాత్రం తినలే ఈరోజు, మరి ఏమైందో ఏమో అలిగింది. బిల్లా ఏమైందా? పడుకోవా బిల్లా, పడుకోవారా? చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తుందో, ఇంకా పడుకుంటలేదు. గేట్స్ అప్పుడు రాగానే ఉరుకుతుంది, ఎవరు వచ్చిరా అని బండి గేట్స్ అప్పుడు రాగానే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా సార్ వచ్చేదాకా వెయిట్ చేస్తుంది. మా సార్ వచ్చినాక అప్పుడు పడుకుంటుంది. ఇక కోసేపు అయినతోటి ఆడి చూడండి ఎట్లా పడుకుందో. గిలిగింతలు చేయాలి కొద్దిసేపు, గిలిగింతలు చేస్తే పడుకుంటుంది ఇక. చూడండి ఫ్రెండ్స్, రెడీ. గిలిగింతలు అంటే షారు, ఇంకా ఫాస్ట్ మెలికలు ఎట్లా తిరుగుతుంది చూడండి. అలా చూడండి, హుషారు, ఇంకా ఫాస్ట్ ఉంటుంది గిలిగింతలకి. చూడండి
ఇలా చిక్ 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 చిక్
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుంది, మెలికలు మెలికలు తిరుగుతుందా బాబు. ఏ బిల్లా what happen?
Nothing but.
చూడండి చూడండి ఎట్లా చేస్తుంది, ఎట్లా చేస్తుంది డ్యాన్స్. బిల్లా సిట్ రైట్. ఏ బిల్లా. ఓకే నా friends, bye, good night friends. మరి మా బిల్ల అయితే ఇలా చేస్తుంది. ఈ పప్పీస్ కూడా పడుకున్నాయా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.